దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఈ దినమందు సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకొని ధ్యానం చేద్దాం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. గడిచిన దినమంతయు కూడా కాచి కాపాడిన దేవుడవు, సంరక్షించిన దేవుడవు, సజీవ లెక్కలో ఉంచిన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం. ఈ దినమందు నీ సన్నిధి మీరు మాకు ఇచ్చినందుకై కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. పాటలు పాడిన వారిని దీవించి ఆశీర్వదించండి. చదువుకున్న లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. వినుచున్న వారికి మేలుక్షేమం దయచేయండి. మాకును మేలుక్షేమం దయచేయండి. దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడమని, నీ వాక్యము అర్థం కావడానికి తగిన జ్ఞానము, ఆలోచన, తెలివి, వివేకము అనుగ్రహించుమని యేసయ్య నామంలో అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సోదరి సోదరులారా, సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనము ధ్యానము చేసుకు చేయబోతున్నాము. ఈ వచనములో నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును అని వ్రాయబడి ఉంది. ఈ మాట పలికింది దేవుడు, వ్రాసిందేమో జ్ఞాని అయిన సొలొమోను. దేవుడు సొలొమోను ద్వారా రాయించిన మాటలు దేవుడే వ్రాయించినాడు. దేవుడు మాట్లాడేవాడు. ఆ మాట విని మనము అనుసరించు వారమై ఉండాలి. కాబట్టి సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును అని అన్నాడు. నన్ను ప్రేమించు వారిని.
ఇదే మాట పదిహేడవ వచనం రాయబడింది. పదిహేడవ వచనం కూడా చూడండి. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను అని అన్నాడు. నన్ను ప్రేమించు వారిని నేను కూడా ప్రేమించుచున్నాను అనే మాట వ్రాయబడింది. ప్రభు చిత్తమైతే పదిహేడవ వచనాన్ని తర్వాత మనం ధ్యానం చేద్దాం. ఈ దినమందు ఇరవై ఒకటో వచనము మనము ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈ వచనమునందు నన్ను ప్రేమించు వారిని అని అన్నాడు. నన్ను ప్రేమించు వారిని అని అన్నాడు. మనము ఆయనను ప్రేమించాలని వాక్యం చెబుతుంది. అనగా దేవుణ్ణి ప్రేమించాలని వాక్యం చెబుతుంది. మనం ఎవరిని ప్రేమిస్తున్నాము? లోకములో కొన్ని ప్రేమలు కనిపిస్తాయి. యవనస్తులు వారి ప్రేమలు మనకు కనిపిస్తాయి. మనుషుల ప్రేమలు కనిపిస్తాయి. జంతువుల ప్రేమలు కనిపిస్తాయి. పశు పక్షాదుల యొక్క ప్రేమలు కనిపిస్తాయి. అయితే ఎవరు ఎవరిని ప్రేమించడం వలన ఆస్తికర్తలుగా చేయబడతారు అంటే దేవుణ్ణి అని మాట్లాడబడింది. దేవుడు మనల్ని పుట్టించినాడు, మనల్ని పోషిస్తూ ఉన్నాడు, మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. మన అరకాలు మొదలుకొని తల వరకు ఆయన అధికారమునకు లోబడేటువంటి వారుగా మనం ఉండాలి. ఆయన మనల్ని పుట్టించినాడని చెప్పుకున్నాం కదా. మనకు ఆహారం ఇచ్చేది ఎవరు? దేవుడే. మన దాహము తీర్చేది ఎవరు? దేవుడే. మనకు వస్త్రధారణ ఇచ్చింది ఎవరు? దేవుడే. మనకు ఇల్లు ఇచ్చింది ఎవరు? దేవుడే. మనకు ఆరోగ్యం ఇచ్చింది ఎవరు? దేవుడే. మనకు సంపద ఇచ్చింది ఎవరు? దేవుడే. ఇన్ని ఇచ్చిన దేవుణ్ణి మనం ఎంత మట్టుకు ప్రేమిస్తున్నాం? మన ప్రేమ ఎంత మట్టుకుంది దేవునిలో? మనలో కొంతమంది దేవుని ప్రేమిస్తున్నారు, మరి కొంతమంది దేవుని ప్రేమించటం లేదు. ఆస్తుకర్తలుగా చేసినప్పటికీ, తగిన జ్ఞానం ఇచ్చినప్పటికీ, తగిన సంపద ఇచ్చినప్పటికీ ప్రేమించటం లేదు.
వాక్యం చెబుతుంది, నన్ను ప్రేమించు వారికి అని అన్నాడు. మనము దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉండాలి. ఎలా దేవుణ్ణి ప్రేమించాలా? ఎట్లా దేవుణ్ణి ప్రేమించాలా? ఎవరిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడంటే నీతిమంతులను అన్నాడు. నీతిమంతుల సంపద ఏమిటో దేవుని వాక్యం స్పష్టం చేస్తుంది. ఒక్కొక్కటిగా మనం చదువుతూ ధ్యానం చేస్తూ వద్దాం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నేను చదువుతాను చూడండి. మూడవ వచనములోని మాట, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ యోసేపు అనే యాకోబు కుమారుడు కనిపిస్తున్నాడు. యోసేపు అనే యాకోబు కుమారుడు, పదకొండవ కుమారుడు కనిపిస్తున్నాడు. ఎక్కడ ఉన్నాడు యోసేపు అంటే ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఎందుకున్నాడు అంటే అన్నగారు అమ్మేసినారు, బానిసగా అమ్మేసినారు. యోసేపు ఐగుప్తు దేశములో ఉన్నప్పటికీ, ఒక రాజు కింద బానిసగా ఉన్నప్పటికీ అతడు దేవుని భయం కలిగిన వాడు. అతడు దేవుని భయం కలిగిన వాడు. అందుకే యెహోవా అతనికి తోడై ఉండెను అని ఉంది. అతనికి తోడై ఉండెను. అతనికి ఇంకెవరైనా తోడుగా ఉన్నారంటే ఎవరు లేరు. పది మంది అన్నగారు అమ్మేసినారు ఇష్టం లేక. తండ్రి దూరమైనాడు, తల్లి చనిపోయింది, ఒక అనాథ. అంటే తల్లి లేని కుమారుడు, తండ్రి ఉన్నాడు, తల్లి లేని కుమారుడు. అన్నలు ఉన్నారు, కానీ వారు అతని మీద అసూయపడి, మరింత అసూయపడి, అవునా, అతన్ని బావిలో పడేసి అతన్ని అమ్మివేసినారు. ఎవరు లేకపోయినా దేవుడు మాత్రము యోసేపునకు తోడై ఉండెను అనే మాట కనిపిస్తుంది. తోడై ఉండెను.
దేవుడే అతని చేతిలో అతని చేతి పనిని ఆశీర్వదించినాడు. యోసేపు పట్టిందంతా బంగారైపోయింది. యోసేపు చేసే ప్రతి పని కూడా అది ఆశీర్వాదంగా మారింది, ఆశీర్వాదంగా మారింది. అలా మార్చినాడు దేవుడైన యెహోవా, అలా మార్చినాడు దేవుడైన యెహోవా. కాబట్టి అతని యజమానుడు ఫరో, అతని యజమానుడు అతని ఆస్తి మీద, తన ఇంటి మీద అతన్ని ఆస్తికర్తగా, అవునా, అతన్ని చేసినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది కదా. మనము ఇలా చదివితే ఇలా ఉంది, ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించను యోసేపును బట్టి యెహోవా ఆశీర్వాదం ఇంటిలోను పొలములో అతను కలిగిన సమస్త మీద ఉండెను అనే మాట కనిపిస్తుంది. కాబట్టి అతను కలిగిందంతా కూడా యోసేపు చేతికి అప్పగించినాడు. అతను కలిగిందంతా కూడా యోసేపు చేతికి అప్పగించేసినాడు. ఎందుకంటే యోసేపు తన యజమాని ఇంట్లో ఉన్నందువల్ల అతని ఆస్తులు, అతని పొలము, అతని యొక్క పంట అన్నీ కూడా దీవించబడుతూ వచ్చినాయి, దీవించబడుతూ వచ్చినాయి. దేవుని పిల్లలు ఎక్కడున్నా, గ్రామంలో ఉన్నా, జిల్లాలో ఉన్నా, రాష్ట్రంలో ఉన్నా, దేశంలో ఉన్నా, ఆఫీసులో ఉన్నా, ఎక్కడున్నా కానీ వారి యొక్క ఆశీర్వాదము ఆ గ్రామానికి క్షేమం, ఆ ఊరికి క్షేమం, ఆ యొక్క ఆఫీసుకు క్షేమం, ఆ దేశానికి, ఆ ప్రాంతానికి క్షేమం. దేవుని పిల్లలు ఎక్కడుంటే అక్కడ దేవుడు ఉంటాడు అనేది మనం గుర్తుంచుకునేవారుగా ఉండాలి. అందుకనే నేటి యవనస్తులారా, నేటి ఉద్యోగస్తులారా, నేను చెప్పే మాట ఏమిటంటే, బైబిల్ చెప్పే మాట ఏంటంటే, నీవు దేవుణ్ణి ప్రేమిస్తే గనక దేవుడు నీకు తోడై ఉంటాడు. తోడు మాత్రం కాదు, నువ్వు చేసే అది ఏ పనైనా ఆయన సఫలము చేస్తాడు. అది మనం గుర్తుంచుకోవాల్సిన సంగతి అనేది గుర్తుపెట్టుకుందాం. ఇంకా చాలా మాటలు మనకు కనిపిస్తాయి. అయితే చూడండి, ఒక మాట ఇలా నేను జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం రెండవ గ్రంథం లేదా మొదటి గ్రంథం దాటేసిపోదాం. మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం, ఇరవై రెండు పదమూడవ వచనములో వ్రాయబడిన మాట చదువుతున్నాను. యెహోవా ఇశ్రాయేలును గురించి మోషేకిచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుగు జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము అని దావీదు సొలొమోనుతో చెప్తున్న మాట. దావీదు సొలొమోనుతో చెప్తున్న మాట. సొలొమోనా నా కుమారుడా అంటూ మోషే ఇచ్చిన ఇశ్రాయేలుకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం, మోషే ఇచ్చిన ఆజ్ఞలు ఇవన్నీ కూడా పాటిస్తే గినక పాటిస్తే గినక అవునా నీవు వృద్ధి పొందుతావు అన్నాడు. వృద్ధి పొందుతావు, నువ్వు అభివృద్ధి పొందుతావు అని కుమారునికి చెప్పినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. రెండవ దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం కూడా చూడండి, ఐదవ చరణం. ఇరవై ఆరు ఐదవ చరణములో దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను అన్న మాట ఉంది. యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసినాడు. ఎవరిని వర్ధిల్ల చేసినాడు? ఎవరిని అంటే ఉజ్జియాను అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మూడవ వచనం చూడగా ఉజ్జియా ఏలనారంభించినప్పుడు అనే మాట కనిపిస్తుంది. అందును బట్టి యెహోవాను ఆశ్రయించినంత కాలము ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తి అయినా వర్ధిల్లుతాడు అనేది వాక్యం తేటగా జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ముప్పై ఒకటవ అధ్యాయం కూడా చూడండి, ఇరవై ఒకటవ వచనం, ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం కూడా మనం చూడగా, తన దేవుణ్ణి ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మ ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకంగా జరిగించుచు వర్ధిల్లెను అనే మాట ఉంది. హృదయపూర్వకంగా జరిగించుచు వర్ధిల్లినాడంట.
ప్రియులారా, దేవుని మందిర పని విషయంలో, దేవుని పని విషయంలో హృదయపూర్వకంగా చేస్తేనే దేవుడు వాటిని దీవిస్తాడు, అతన్ని వర్ధిల్లా చేస్తాడు. దేవుని పని చేసే సోదరి సోదరులారా, దేవుని మందిరంలో పనిచేసేటువంటి సోదరీలారా, ఎలా చేస్తున్నాం దేవుని పని? మనం కసుగొట్టాలన్నా, బండలు తుడు తుడవాలన్నా, అది ఏ పనైనా కానీ హృదయపూర్వకంగా పనిచేయండి. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన వర్ధిల్లా చేస్తాడు, వర్ధిల్లా చేస్తాడు. చేయాలంటే చేయాలా, పోవాలంటే పోవాలా. ఇట్లయితే కనుక నీవు నీ కుటుంబం ఎప్పటికీ బాగుపడరు, ఎప్పటికీ బాగుపడరు. బాగుపడే ఛాన్స్ అసలు లేదు. అది మనం గుర్తుంచుకోవాలని వాక్యం చెబుతూ ఉంది. కీర్తనల గ్రంథం మొదటి కీర్తన చూడండి, మూడవ చరణం. మొదటి కీర్తన మూడవ చరణం మనం చూడగా దేవుని వాక్యం ఇలా చెబుతుంది, దాన్ని మనము గ్రహించు వారమై ఉండాలి. అతడు నీటి కాలువల యోరను నాటబడిన దై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేనుదంతయు సఫలమగును అని వాక్యం చెబుతుంది. అతడు ఎవరైనా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుని చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు. యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించుచు దానిని దివారాత్రము ధ్యానించువాడు. ఇట్టివాడే ఇట్టివాడే నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేసేదంతా ఒక దేవుడు సఫలము చేస్తాడు, సఫలం చేస్తాడు. దేవుడు సఫలం చేస్తాడు. అవునా? దేవుడు సఫలం చేస్తాడు అనేది వాక్యం తేటగా మనకు జ్ఞాపకము చేస్తుంది. దేవుణ్ణి, ఆయన వాక్యాన్ని నమ్మకంగా వెతికే వారి ఫలం వారి జీవితకాలమంతా కూడా అనుభవించగలుగుతారు, అనుభవిస్తారని దేవుని వాక్యం తేటగా గుర్తు చేస్తూ. అందును బట్టి మనం పచ్చగా ఉండాలంటే, మన కుటుంబాలు వర్ధిల్లాలంటే మనము దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని, వాక్యాన్ని చదివేవారుగా గ్రహించు వారమై ఉండాలి. ప్రియమైన సోదరి సోదరులారా, ఉదయం లేచి ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రార్థన అయిపోయిన తర్వాత వాక్యం చదువుకుంటున్నావా? చదివిన వాక్యాన్ని గ్రహించగలుగుతున్నావా? ఎంతమంది తమ చేయి చూపించగలరు? నేను వాక్ నేను ప్రార్థన చేసుకుంటున్నాను ఉదయం లేవగానే, నేను వాక్యం చదువుకుంటున్నాను ఉదయం లేవగానే, వాక్యాన్ని గ్రహించగలుగుతున్నాను ఉదయం లేవగానే అని చెప్పేవారు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉదయం లేవగానే అడావడి, అవునా? ప్రార్థన లేదు, వాక్యం చదువుకోవటం లేదు, గ్రహించటం లేదు, చర్చికి పోవడం లేదు, వాక్యం వినటం లేదు. ఎలా మన కుటుంబాలు బాగుపడతాయి? ఎలా మనం బాగుపడగలుగుతాం? ఎలా వర్ధిల్లగలుగుతాం మనము? కాబట్టి ఇప్పటి నుంచి ప్రారంభం చేయండి. ప్రార్థన చేసుకో, బతికించే వాక్యం చదువు, దాన్ని అర్థం చేసుకో, ఆ ప్రకారంగా జీవించు. దేవుని నిన్ను వర్ధిల్ల చేస్తాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రెండవ మాట ఏమిటంటే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును అని అన్నాడు. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను అని ఆయన చెప్పిన మాట. ఒక మాట చూడాలి మనం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం చూడండి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చూడగా, జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు అని ఉంది. జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, స్వతంత్రించుకొందురు అనే మాట ఉంది. ఘనతను అంటే ఏమిటి? పదహారు వచనం చూడండి. పదహారు వచనంలో దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి అన్నాడు. దాని కుడి చేతిలో, అవునా, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నాయి. ఏమిటిది అంటే వచనం పదమూడు కూడా చూడాలి. పదమూడు వచనంలో జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు, పగడముల కంటే అది ప్రియమైనది. నీ ఇంట వస్తువులన్నీ దానితో సమానము కావు, దానితో సమానము కావు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి దేవుడు తన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయును అని దేవుని వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడమైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు అందించిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. ఎందరు వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.